నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు అమావాస్య అండి, అతి శక్తివంతమైన రోజు అండి. అంటే సాధారణంగా అమ్మవారికి మనం వారాహి అమ్మవారికి చేసే పూజలలో అమావాస్య రోజు చేసుకోవాలని, అమావాస్య, పౌర్ణమి, పంచమి, అష్టమి తిథులలో చేస్తే చాలా వరకు కూడా విశేషంగా ఉంటుంది అని చెప్పి మనం చేసే పరిహారాలన్నీ కూడా వెంటనే ఫలిస్తాయి అనడానికి ఒక ఐదీకంగా చెప్పబడిందండి. అలాగే మన ఛానల్లో పెట్టే వీడియోస్ అన్నీ కూడా మనం ఫాలో చేస్తున్నాము. అంతేకాకుండా ఈ అమావాస్య రోజు మనకి ఇలా మంగళవారం నాడు కలిసి రావడం అనేది కూడా చాలా గొప్ప విశేషం అండి. అందువల్ల ఈ రోజు చేయవలసిన పరిహారం ఏంటి అని అంటే అండి, నిజంగా చాలామంది కూడా అక్క ఈరోజు మాకు డబ్బు సమస్య అనేది ఉంది, ఎన్నో రోజుల నుంచి కోరుకుంటున్న కోరిక తీరటం లేదు అని అనుకునే వాళ్ళకు కానివ్వండి, డబ్బు పరంగా కానీ, ఇంట్లో గొడవల వల్ల కానివ్వండి, ఇంకా మనకి ఇంకేదైనా తగాదాల వల్ల రావాల్సిన డబ్బులు రావాల్సినవి కానివ్వండి, ఇలా అనేక రకాల గొడవలు ఉన్నాయి. వాటన్నిటికీ కూడా తగిన ఒక చిన్న పరిహారం అండి. ఈరోజు రాత్రి 12 గంటల లోపు మీరు ఏం పూజలు చేసినా చేయకపోయినా సరే ఈ చిన్న పరిహారం మటుకు చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా అన్ని రకాల దోషాలు కూడా ఈ ఒక్క రోజులోనే తీరాలి, ఒక 3 గంటల్లోనే మనకి పరిహారం అనేది చేస్తే ప్రతిఫలం పొందాలి అన్న ఆశ అనేది అందరికీ ఉంటుందండి. అందుకోసమని ఒక 3 నిమ్మకాయలతో ఒక చిన్న పరిహారం మనం తెలియచేయబోతున్నాము. ఇంకా ఈ పరిహారం అనేది ఎలా చేయాలి అనేది కూడా వీడియోలో చూద్దామండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మన ఛానల్లో పెట్టే వీడియోస్ అన్నీ కూడా అండి ఎంతోమందికి ఉపయోగపడుతున్నాయండి. ఎంతోమంది అక్క చాలామందికి మీరు అమ్మవారిని పరిచయం చేశారు, మాకు అసలు వారాహి అమ్మవారి గురించి ముందు తెలియనే తెలియదక్క, ఇంత శక్తివంతమైన అమ్మవారు మనకి ఉన్నారు అని. నిజంగా మీ ఛానల్ మూలంగా మేము తెలుసుకుంటున్నామక్క, ఎన్నో పూజలు పరిహారాలు చేసి మంచి మంచి లాభాలు పొందుతున్నాము, సంతోషాన్ని పొందుతున్నాము అని అంటున్నారండి. వాళ్ళందరి కోసము కూడా ఈరోజు వీడియో కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా మీరు చూసి మిగతా వాళ్ళందరికీ మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా నిన్న ఒక ఆవిడ అంటే అండి ఎన్నో మెసేజెస్ వస్తూ ఉన్నాయండి. నేను ఒకటో రెండో కమెంట్స్ మీ అందరికీ చూపిస్తున్నాను. ఈరోజు కూడా ఒక కమెంట్ చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఒక ఆవిడ ఏమంటున్నారు అని అంటే, హాయ్ అక్క, ఈరోజు ఒక మిరాకిల్ అనేది జరిగిందక్క. నాకు సడన్గా గ్యాస్ పట్టేసి హార్ట్ బీట్ చాలా ఫాస్ట్గా కొట్టుకుందక్క. మా హస్బెండ్ ఈనో కలుపుకొని వస్తానని వెళ్ళారు. అంటే అండి ఈనో వాటర్లో కలుపుకొని తాగితే తనకి గ్యాస్ ట్రబుల్ తగ్గుతుందని కదా మనం అనుకుంటూ చాలామంది వాడుతూ ఉన్నారు. అలాంటి ఒకటి కలిపి ఇస్తానని మా హస్బెండ్ లోపలికి వెళ్ళారు. నేను అమ్మని తలుచుకొని వజ్రఘోషం అనే మంత్రాన్ని చదువుకున్నానక్క. మా హస్బెండ్ వచ్చేలోపు నాకు మొత్తం కూడా ఫ్రీగా అయిపోయిందక్క, మొత్తం రిలాక్స్ అయిపోయింది. జై వారాహి మాత వజ్రఘోషం అని చెప్పి ఒక ఆవిడ పంపించారండి. నిజంగా చాలా పెద్ద అద్భుతం అండి. ఇలాగా సడన్గా మనకి ఇన్స్టెంట్గా రిజల్ట్ అనేది అమ్మవారి మంత్రాల వల్ల మనకు జరుగుతున్నాయండి. ఎంతో కష్టంతో బాధపడుతూ ఉండేవాళ్ళు, అంటే అనారోగ్యంతో బాధపడే వాళ్ళకి ఇమీడియట్గా రిలాక్స్ అనేది దొరుకుతుంది అని అంటే ఈ వజ్రఘోషం అనే మంత్రం చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా ఈరోజు చూడపోయే ఈ పరిహారాన్ని కూడా చూడండి ఫ్రెండ్స్. అది చూడడానికి ముందుగా మీ అందరికీ ఒక మంచి సలహా అండి. మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారు. ఆయన ఎలాంటి సమస్యలనైనా అండి, మన ఇంట్లో ఉండే ఒక ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు ఇవన్నీ కూడా అండి, ఏదైనా గొడవలు ఉన్నా కూడా వాళ్ళ మధ్య గొడవలు పోవాలి అని అంటే కనుక మనం పూజలు చేసుకోలేము, పరిహారాలు చేసుకోలేము అని అనుకున్న వాళ్ళు వాళ్ళతో చెబితే వాళ్ళే పరిహారాలు చేసి సమస్యల్ని క్లియర్ చేస్తున్నారండి. ఆయన దగ్గరికి వెళితే అసలు తిరుగుండదు అని కూడా మనం చెప్పవచ్చు అనమాట. ఎంతోమంది మా రిలేషన్స్ కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి కాంటాక్ట్ అయ్యి, అక్క మంచి గురువు గారిని పరిచయం చేశారు, మాకు చాలా బాగా జరుగుతున్నాయి అని చెప్పి చాలామంది చెబుతున్నారు. అందువల్ల మీరు కూడా ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా అండి, ఎవరు కూడా దేనికి కొంచెం లేట్ అయినా కూడా ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. కొంతమందికి పరిహారాలు చేసిన తర్వాత వెంటనే జరుగుతున్నాయండి, కొంతమందికి ఖచ్చితంగా జరుగుతున్నాయి. అక్క మాకు మేము జరగలేదు అని చెప్పి టెన్షన్ పడ్డామక్క, కానీ నిజంగా మీరు చెప్పిన ఆ గురువుగారి దయ వల్ల నిజంగా ఈరోజు మేము చాలా హ్యాపీగా ఉన్నాము అని చెప్పి ఎంతోమంది చెబుతున్నారండి. అందువల్ల నమ్మకంతో ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా ఈరోజు పరిహారంలోకి వెళదామండి. అంటే అండి, ఈరోజు అమావాస్య, మంగళవారం, చాలా శక్తివంతమైన రోజు. అందుకోసం మనకు కావాల్సినది ఏంటి అని అంటే కనుక ఒక 3 నిమ్మకాయలతో పరిహారం అండి. ఈ 3 నిమ్మకాయలని ఇప్పుడు ఇలా గనక చేసి మనం 3 చోట్ల కనుక పెట్టగలిగితే అసలు నిజంగా అండి మన ఇంట్లో ఎలాంటి ఒక నెగిటివ్ శక్తి ఉన్నా సరే, ఎలాంటి ఒక దరిద్రం ఉన్నా కూడా, అక్క మాకు అన్ని ఆటంకాలెక్క ఏ పని జరగటం లేదు అని అనుకునే వాళ్ళకి కానీ, డబ్బులు చేతిలో నిలబడటం లేదు అని అనుకునే వాళ్ళకి కానీ, నిజంగా అండి అసలు మనశ్శాంతి లేకుండా బాధపడుతూ ఉండే వాళ్ళకి కానివ్వండి, అంటే చాలా టెన్షన్ పడుతూ ఆందోళనతో ఉంటూ ఉంటారండి. అటువంటి వాళ్ళందరికీ కూడా అండి 3 నిమ్మకాయలను తీసుకొని 3 ప్రదేశాలలో అంటే 3 చోట్ల మన ఇంట్లో పెట్టబోతున్నామండి. అది ఎలా పెట్టాలి అనేది చూద్దాం. సాధారణంగా అండి నిమ్మకాయకి ఎంత శక్తి ఉంటుంది అనేది కూడా మీ అందరికీ తెలుసు. నిమ్మకాయని మనం కోసి మన ఇంటికి తీసుకొచ్చినా కూడా ఆ నిమ్మకాయకి ప్రాణం అనేది ఉంటుందంటండి. అందువల్ల మనం నిమ్మకాయతో ఎలా అయితే మాట్లాడతామో, ఎలా అయితే పూజలు చేస్తామో అలా ఖచ్చితంగా జరుగుతాయండి. అందువల్ల మీ కోరిక, మీ సమస్య ఈ రోజుతో తీరింది అని ఒక నమ్మకంతో నిమ్మకాయతో మాట్లాడుతూ ఈరోజు ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. మీరు రాత్రిలోపు నిమ్మకాయలు కొని తెచ్చుకోండి ఫ్రెండ్స్. ఒక 3 నిమ్మకాయలు ఇలా పసుపు రంగులో ఉన్న నిమ్మకాయలతో చేసుకోండి. పసుపు రంగుతోటే ఉండాలండి. ఆకుపచ్చ కలర్ కంటే పసుపు రంగు చాలా మంచిది. అందువల్ల అలాంటి నిమ్మకాయలని 3 నిమ్మకాయలను తీసుకొచ్చి ఈరోజు రాత్రిలోపు మీరు పూజ చేసినా, అంటే అమ్మవారి దగ్గర దీపారాధన చేసినా చేయకపోయినా పర్వాలేదండి, మీరు ఈ నిమ్మకాయలతో పరిహారం మటుకు చేసుకోండి. అది ఎలా చేయాలి అని అంటే కనుక 3 నిమ్మకాయలను చక్కగా వాష్ చేసుకొని మీరు ఒక రెడ్ కలర్ పెన్ను తీసుకోండి ఫ్రెండ్స్. 3 నిమ్మకాయల మీద ఒక్కొక్క అక్షరాన్ని, బీజాక్షరాన్ని రాయాలండి. అది ఎలా రాయాలనేది నేను చూపిస్తాను ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనకి ఒక రెడ్ కలర్ పెన్ను మీ దగ్గర ఇంతకుముందు కూడా మన పరిహారాలు చేయడం వల్ల ఆల్రెడీ మీ దగ్గర ఉంటుంది. అలా రెడ్ కలర్ పెన్నుతో ఒక నిమ్మకాయ మీద వజ్రఘోషం అని రాసుకోండి. ఇంకొక నిమ్మకాయ మీద శ్రీం అనే బీజాక్షరాన్ని వ్రాయండి. ఇంకొక మూడో నిమ్మకాయ మీద హ్రీం అనే బీజాక్షరాన్ని రాయాలండి. ఇలా 3 నిమ్మకాయల మీద మూడు అక్షరాలను మనం రాస్తున్నాం. ఒకదాని మీద వజ్రఘోషం, ఇంకొక దాని మీద శ్రీం, ఇంకొక దాని మీద హ్రీం అనే అక్షరాన్ని రాస్తున్నాం. మీరు ఏ లాంగ్వేజ్లో అయినా రాసుకోవచ్చండి, ఇంగ్లీష్లో అయినా రాసుకోవచ్చు, హిందీలో అయినా రాసుకోవచ్చు. మీరు ఏ లాంగ్వేజ్లో వాళ్ళు చూస్తున్నారో మీకు ఎలా అయితే కన్వీనియంట్గా ఉంటుందో అలా రాసుకొని ఏం చేయాలి అని అంటే ఈ 3 నిమ్మకాయలని ఎక్కడెక్కడ పెట్టాలి. వజ్రఘోషం అనే రాసిన నిమ్మకాయని అమ్మవారి దగ్గర పెట్టండి. అమ్మవారి దగ్గర అంటే మీరు పూజ గదిలో అండి. ఈరోజు అమావాస్య కాబట్టి అమ్మవారికి కూడా శక్తి చాలా ఎక్కువ ఉంటుందండి. వజ్రఘోషం అనే మంత్రానికి ఎంత శక్తి ఉంటుందనేది మీ అందరికీ తెలుసు. అందువల్ల అమ్మవారి దగ్గర ఇలా వజ్రఘోషం అని రాసిన నిమ్మకాయని పెట్టండి, పూజ గదిలో పెట్టండి. ఇంకా రెండవ నిమ్మకాయ అండి, శ్రీం అనే ఒక నిమ్మకాయ మీద రాస్తున్నాం కదా, ఆ శ్రీం అనే నిమ్మకాయని మీ బీరువాలో పెట్టాలండి. అమ్మవారి దగ్గర ఫస్ట్ పెట్టాలండి. ఈ 3 కూడా రాసేసిన తర్వాత, ఈ 3 నిమ్మకాయలు రాసేసి అక్షరాలతో రాసిన తర్వాత ఫస్ట్ కొంచెం సేపు అమ్మవారి ముందు, అంటే అండి మీ దగ్గర అమ్మవారి ఫోటో లేదక్క మా దగ్గర అని కూడా అడిగే ఫస్ట్ క్వశ్చన్ అదేనండి, అక్క ఎలా చేయాలి అని. అందుకోసం అండి మీరు పూజ గదిలో మీ అమ్మవారి ఫోటో లేకపోయినా పర్వాలేదు, పూజ గదిలో ఈ 3 నిమ్మకాయల మీద అక్షరాలను రాసేసి ఒక్క 5 నిమిషాలు 10 నిమిషాలు అమ్మవారి దగ్గర అలాగే ఉంచి వజ్రఘోషం అనే మంత్రాన్ని మీరు అనుకోండి ఫ్రెండ్స్. ఒక 2 నిమిషాలు ఒక 5 నిమిషాలు అనుకోండి. అనుకున్న తర్వాత రాత్రి పడుకునే లోపు ఆ నిమ్మకాయలని వజ్రఘోషం అని రాసిన నిమ్మకాయని పూజ గదిలోనే ఉంచండి, అమ్మవారి దగ్గరే ఉంచేసేయండి. ఇంకొక నిమ్మకాయ శ్రీం అని రాసిన నిమ్మకాయని మీ బీరువాలో పెట్టాలండి. ఆ తర్వాత హ్రీం అని రాసిన ఒక నిమ్మకాయని మీరు మీ మా బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ మీరు ఎక్కడైతే చాలామంది అండి బెడ్రూమ్లో ఎందుకు పెట్టాలి అని అంటే కనుక హ్రీం అని రాసిన ఒక నిమ్మకాయని మీరు ఏదైనా సరే బెడ్రూమ్లో ఒక షెల్ఫ్ ఉందనుకోండి, మంచం మీద కాదండి, షెల్ఫ్లో ఎక్కడైనా పెట్టుకోండి. లేదంటే హాల్లో కనుక ఒక షెల్ఫ్ లాగాను ఎక్కడైనా సరే ఎవరైనా తీయకుండా ఉండే ప్రదేశాలలో పెట్టండి ఫ్రెండ్స్. నిజంగా అండి అమ్మవారి దగ్గర వజ్రఘోషం అని రాసిన మంత్ర నిమ్మకాయకి చాలా శక్తి ఎక్కువ అండి. ఎలాంటి ఒక మన ఇంట్లో రావాల్సిన డబ్బు అనేది ఎటువంటి ఆటంకాలు లేకుండా ఆగిపోతుందో అవన్నీ కూడా మనకి ఆటంకాలు లేకుండా జరగాలి అని అంటే కనుక ఈ నిమ్మకాయ చాలా బాగా తోడ్పడుతుందండి. ఇంకా శ్రీమన్ రాసి బీరువాలో పెట్టిన నిమ్మకాయ అండి, డబ్బు పరంగా మనం ఎలాంటి అవస్థలు పడుతున్నామో అవన్నీ కూడా ఈ అమావాస్య రోజు తీరిపోవాలి అని చెప్పి కోరుకుంటూ ఈ నిమ్మకాయని బీరువాలో పెడుతున్నాం అనమాట. ఇంకా హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ పెట్టిన నిమ్మకాయకి ఎలాంటి ఒక నెగిటివ్ శక్తి ఉన్నా కూడా ఇంట్లో ఒకవేళ ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి అన్నీ కూడా మనకి సక్సెస్ అవ్వాలి అని అంటే కనుక ఈ నిమ్మకాయ చాలా బాగా పనిచేస్తుందండి. అందువల్ల ఈ 3 చోట్ల ఈ నిమ్మకాయలను పెట్టండి. పెట్టిన తర్వాత నిజంగా అండి ఈ 3 నిమ్మకాయలకి కూడా ఏదైనా సరే ఒకవేళ కుళ్ళిపోతే కనుక నిజంగా ఈ రోజుతోటే మీకు ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తి అంతా కూడా బయటకు వెళ్ళిపోయిందని అర్థం అండి. నిమ్మకాయ కుళ్ళిపోయిందని బాధపడాల్సిన అవసరం లేదు. తెల్లవారేసరికి అంటే ఈ రోజు అంతా కూడా 3 ప్రదేశాల్లో పెట్టిన నిమ్మకాయలను అలాగే ఉంచేసేయండి. రేపు తెల్లవారుజామున అంటే 3 రోజుల పాటు ఉంచాలండి. ఈలోపు ఏదైనా గనక మీకు కుళ్ళిపోతే ఆ కుళ్ళిపోయిన నిమ్మకాయలు తీసేయండి. అంటే నెగిటివ్ శక్తి ఈ రోజుతో పోయిందని అర్థం. నిమ్మకాయ వాడిపోయిందనుకోండి, ఏమి ఎండిపోయినా వాడిపోయినా సరే ఇంకా మీకు ఇంట్లో కనుక ఎలాంటి ఒక నెగిటివ్ శక్తి అనేది లేదని అర్థమే, కానీ మీరు ఏమీ కూడా బాధపడాల్సిన అవసరం అనేది లేదు.
ఇంకా ఆ 3 నిమ్మకాయలని 3 రోజుల పాటు అలాగే ఉంచేసేయండి. ఆ తర్వాత ఆ 3 నిమ్మకాయలు తీసేసి ఒక్కొక్క నిమ్మకాయ రెండు రెండు ముక్కలుగా కోసి మీరు నీళ్ళని, అంటే బాగా ఎండిపోయిందనుకోండి, మీరు ఎక్కడైనా చెట్లలో అయినా సరే పడేయచ్చు. లేదంటే కనుక మీ ఇంట్లో చెట్లు ఏమన్నా ఉన్నాయి కూడా రెండు రెండు ముక్కలుగా కోసేసి మీ ఇంటి చెట్లలో అయినా సరే పడేసేయచ్చండి. ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఈరోజు అమావాస్య మీరు చేస్తున్నారు అని అంటే కనుక నిజంగా 3 గంటలలోనే నిజంగా ఒక మంచి శక్తి ఉందండి ఈరోజు చేసే ఈ పరిహారానికి. ఆషామాషి కాదండి, ఒట్టొట్టి మాటలతో మనం చెప్పడం కాదు, ఖచ్చితమైన ఒక అద్భుతం అనేది మీరు చూడగలుగుతారనమాట ఒక 3 గంటల్లోనే. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.